మనిషిని పోలి ఉండే ఆ మల్లూరు నరసింహస్వామిని దర్శించుకునే ముందు కాస్త దూరంలోనే మనకి శిఖాంజనేయ స్వామి దేవాలయం ఉంటది. ఆ నరసింహస్వామికి క్షేత్రపాలకునిగా ఉంటాడు ఈ శిఖాంజనేయ స్వామి. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుండి వచ్చే ప్రజలకి ఈ గుడి గురించి తెలియదు, కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు మాత్రము ఎన్నో తరాల నుంచి ఆ నరసింహస్వామిని దర్శించుకునే ముందు ఈ శిఖాంజనేయ స్వామి దర్శనం అయిన తర్వాతనే అక్కడికి వెళ్తారు. మనము వెళ్లే దారంతా కూడా చుట్టూ చెట్లు, అడవి, కొండలు, బండరాళ్లతో కూడిన దారి ఉంటది. హాఫ్ కిలోమీటర్ కన్నా ఎక్కువగానే నడవాలి. అలా కొంత దూరం నడవగానే మనకి ఆ శిఖాంజనేయ స్వామి దేవాలయం కనిపిస్తది. ఈ శిఖాంజనేయ స్వామి ఆ మల్లూరు నరసింహస్వామికి క్షేత్ర పాలకునిగా ఉండేవారంట. ఈ స్వామి స్వయంగా వెలిసారు కాబట్టి ఇక్కడ మనము ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని ఇక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజల నమ్మకము. అందుకే కోరిక నెరవేరిన తర్వాత ఇలా దీపం పెట్టి వెళ్తారు. మీరు కూడా ఈ వీడియోని సేవ్ చేసుకుని ఈసారి మల్లూరుకి వచ్చినప్పుడు ఈ శిఖాంజనేయ స్వామిని దర్శించుకోండి. జై హనుమాన్.